హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో నాకు ఇష్టమైన కర్రీ ఉల్లికాడలండి. ఉల్లికాడలు అనగానే కోడిగుడ్లే గుర్తుకొస్తాయి. ఎందుకంటే ఉల్లికాడల్లో కోడిగుడ్లు టమాటాలు వేస్తే సూపర్ కర్రీ అండి. మామూలుగా ఉల్లిగడ్డ కంటే ఉల్లికాడలు కోడిగుడ్లు అంతే సూపర్ ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో నేను కూడా చూపిస్తాను. ఇప్పుడు ఉల్లికాడలు దగ్గర దగ్గర కట్ చేసుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని నూనెలో మగ్గనివ్వాలండి. తర్వాతకి టమాటాలు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గనివ్వనాక దాంట్లో అల్లం వెల్లిపాయ వేసి ఒకసారి కలిపి పసుపు కూడా వేసుకోవాలండి. అది కూడా కలిపినాక కారం ఒక 2 స్పూన్లు, అంటే మనం కారం బట్టి వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా కొంచెం వేసుకోవాలండి. ఒకసారి కలిపి మనం ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని కోడిగుడ్లు వేసేయాలి. నేనైతే 4 వేస్తున్నా. వేసినాక మూత పెట్టాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసేస్తే సారు అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఒకసారి చిన్నగా తిప్పేసి కూర రెడీ అయిపోయినట్టే. మా పిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తిన్నారు. నచ్చితే లైక్ చేయండి.